ఇప్పటికీ కూడా చాలామంది తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ హైదరాబాద్ అంటేనే ఇష్టపడతారు. ఎందుకు అంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుంది, ఆంధ్రప్రదేశ్లో ఉన్న విశాఖపట్నం అభివృద్ధి చెందుతోంది, ఇక్కడ కూడా చాలా వరకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు లభిస్తున్నాయి. కానీ హైదరాబాదు సేఫ్ ప్లేస్ అనుకుంటారు చాలామంది. ఇప్పటికీ కూడా ఉద్యోగ భద్రత హైదరాబాద్ వెళ్తే ఉంటుంది అని అనుకుంటారు. ఎందుకంటే అక్కడ ఒక కంపెనీ కోసం వెళ్తే, ఒక రంగంలోకి వెళ్తే ఆ రంగానికి సంబంధించి పదుల సంఖ్యలో కంపెనీలు ఉంటాయి, అవసరమైతే వందల సంఖ్యలో కూడా ఉంటాయి ఒక్కొక్కసారి. సో అక్కడ ఉద్యోగ భద్రత అనేది ఖచ్చితంగా ఉంటుంది. అలాగే వాళ్ళు ఇచ్చే వేతనాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే అక్కడ పనికి డిమాండ్ ఉంటుంది, ఉద్యోగికి రక్షణ ఉంటుంది, అలాగే డిమాండ్ కూడా ఉంటుంది జీతానికి. అందుకే ఇప్పుడు తాజాగా ఒక అధ్యయనం ప్రకారం చూసుకుంటే వేతనాల్లో హైదరాబాద్ టాప్ ప్లేస్లో ఉందట. అనుభవం ఉన్న సాంకేతిక నిపుణులకి అక్కడ ఎక్కడా లేనంత అత్యధిక వేతనాలు ఇస్తున్నారట. తాజాగా అభివృద్ధి, నూతన టెక్నాలజీ, కొత్త ఉద్యోగాలు భారతదేశం రూపురేఖల్ని మార్చేస్తున్నాయి. పలు నగరాలు దేశ రాజకీయ ఆర్థిక రాజధానులైన ఢిల్లీ, ముంబైలను దాటి కొత్త రికార్డులు నెలకొల్పుతున్నాయి. వేతనాల పెరుగుదల, ఉద్యోగ అవకాశాలకు సంబంధించి హైదరాబాద్, చెన్నై, అహ్మదాబాద్ నగరాలు అగ్రస్థానంలో ఉన్నాయని, ఢిల్లీ, ముంబైలను అధిగమించి ముందుకు వెళ్లాయని ఇండీడ్ అనే సంస్థ పే మ్యాప్ సర్వే పేరుతో నిర్వహించిన అధ్యయనంలో వెల్లడైంది. దేశవ్యాప్తంగా 1300 మంది కంపెనీల యజమానులు, 2500 మంది ఉద్యోగుల అభిప్రాయాలు సేకరించారు. వేతనాలు, వివిధ పరిశ్రమ రంగాలు, జీవన వ్యయం తదితర అంశాలపై వారిని ప్రశ్నించారు. సర్వే ప్రకారం కొత్తగా ఉద్యోగాల్లో చేరుతున్న వారికి చెన్నైలో అత్యధిక వేతనం లభిస్తుంది. ఆ నగరంలో ఫ్రెషర్స్కి నెలకు సగటున 30,100 జీతం ఇస్తున్నారు. ద్వితీయ స్థానంలో ఉన్న హైదరాబాద్లో ఇది 28,500గా ఉంటుంది. ఒక మోస్తరు అనుభవం ఉన్నవారికి ఇచ్చే వేతనానికి సంబంధించి మాత్రం హైదరాబాద్ అగ్రస్థానంలో ఉంది. 2 నుంచి 5 ఏళ్ల అనుభవం ఉన్నవారికి హైదరాబాద్లో నెలకి సగటున 47,200, అలాగే 5 నుంచి 8 ఏళ్ల అనుభవం ఉన్నవారికి 69,700 రూపాయల జీతం లభిస్తుంది. హైదరాబాద్ తర్వాత స్థానాల్లో చెన్నై, అహ్మదాబాద్ ఉన్నాయి. టెక్నాలజీ, డిజిటల్ రంగాల్లో కెరీర్ ప్రగతి కోరుకుంటున్న వాళ్ళు ప్రస్తుతం ఈ నగరాలకి అత్యధిక ప్రాధాన్యం ఇస్తున్నారని కూడా సర్వే వెల్లడించింది. మొత్తానికి అందుకే చాలామంది హైదరాబాద్ వెళ్ళడానికి మొగ్గు చూపుతారు ఇప్పటికీ కూడా. ఎందుకంటే అక్కడ వేతనాలు మిగిలిన పట్టణాలతో పోలిస్తే అత్యధికంగా ఇస్తున్న టాప్ సిటీస్లో హైదరాబాద్ ఫస్ట్ ప్లేస్లో ఉందట.